తమ్ముడు చాయ్లు, టిఫిన్లు, ఫుడ్లు ఏదొద్దు, మంచినీళ్ళు ఇయ్యు. మీ ఇంటికి వచ్చాను, అది చాలు. ఓకేనా అశోక్? మీ ఇంటికి రావాలి.
కూర్చోండి అన్న, రండి, ఇక్కడ కూర్చోండి, రండి, కూర్చోండి కూర్చోండి చేస్తాం, కూర్చోండి అమ్మ, లోపలికి.
అశోక్ చర్చికి పోయేటోడా?
సండే స్కూల్ పోయేవాడు, బాగా వద్దన్నా కానీ వెళ్ళేవాడు.
ఆ, ఆ, ఆ.
ఇప్పుడు ఇంకా పెద్ద అయిన తర్వాత ఇంకా పోవట్లే.
అయ్యా, ఎన్ని రోజుల నుంచి పోవట్లేడు?
పెళ్లి కాక ముందు కూడా పోయేవాడు చర్చికి, ఇంకా పెళ్ళి అయిన తర్వాత అసలు పోవటంలే.
ఆ. మరి నువ్వు ఆయన తరపున నువ్వు ప్రార్థన చేస్తున్నావు, ఆయన తరపున నువ్వే చేస్తున్నావు.
నేను పోతాను సార్.
ఈ మిగతా చర్చికి వచ్చేటోళ్ళని కూడా మీరు రాకండి, మీ తరపున నేనే చేస్తా అంటే అయిపోయేది
అట్టెట్ట అట్టెట్ట సార్లు.
కదా. అందరి తరపున అమ్మ ఒక్కతే చేస్తే దేవుడు ఆలకించడా?
ఎందుకు ఆలకించడు?
ఎందుకు మరి అశోక్, నువ్వెందుకు ఇట్లా మారిపోయావు?
గతం నుంచే ఉందిలే సార్ ఈ ఆలోచన.
కూర్చోమ్మా.
మొన్న అన్నాలు వచ్చినప్పుడు మొన్న అన్నాలు వచ్చింది అన్నోళ్ళు కూడా వచ్చి మీటింగ్ బాగా సక్సెస్ అయింది.
మరి నువ్వు ఎందుకు చర్చికి వెళ్ళట్లేదో తెలుసుకుందామని వచ్చాను నేను. అమ్మ నువ్వైతే నువ్వు పోతున్నావు కదా.
నేనైతే పోతా సార్. వాళ్ళ ఆడవాళ్ళు కూడా వెళ్ళింది.
బాగా చదువుకున్నాడు కాబట్టి అంబేద్కర్ని చదివిన తర్వాత బుద్ధుని దారిలో వెళ్తారు కానీ మతం దారిలో వెళ్ళరు.
అవును,
సరే, మొక్కట్లేడు, మరి మంచి మనిషిగా పేరుందా లేక చిల్లర మనిషి, గాలి మనిషిలా?
అదేం లేదు సార్, మళ్ళీ అదేం లేదు.
అదే కదా.
మరి బాగా తాగి తిని అమ్మాయిలతో తిరిగి డబ్బులు ఖర్చు పెట్టి ఎంజాయ్ చేసి వచ్చి ప్రార్థన చేస్తే ఓకేనా?
అట్టెట్లా సార్?
అన్నీ అన్ని పిచ్చే వారాలు అన్నీ చేసి మొక్కితే వాడు మంచోడు, అన్ని మంచి అలవాట్లు మొక్కకపోతే ఇటు పిచ్చోడు. ఏమంటారు సార్?
ఎవరి అనుభవం వాళ్ళది.
<laughs> Heroes, what is your name?
Abhilash.
Abhilash. A class నానా నీవు?
ఎయిత్. అభిరామ్.
అభిరామ్. ఏ క్లాస్ నువ్వు? ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు.
ఇద్దరు ట్విన్స్,
కమల పిల్లలు సార్.
ఓహో, నువ్వు హీరో,
ఇట్లా
నువ్వే క్లాసు? ఏం పేరు? నాగా.
బాబు వాళ్ళ జేజే పేరు.
ఓ, Fifth class. బాగా చదువుతున్నారా?
మన్న కొడుకు.
మీ అన్న కొడుకులు అదే కదా.
బాగా చదువుతు బాగా చదువుతున్నారా?
మా పెద్ద అబ్బాయి కొడుకులు ముగ్గురు.
మరి
ట్విన్స్ ఒకరు హైట్ తక్కువ,
ఈయన పెద్ద ఆయన, ఈయనే పెద్ద ఆయన, ఆయన రెండు ఆయన.
ఆయనే పెద్ద ఆయన బాగా తినట్లేడు, అందుకే హైట్ అవ్వట్లేదు.
స్కిప్పింగ్ చెయ్యి, సైక్లింగ్ చెయ్యి, పెరుగుతావు, ఏం కాదు. హైట్ ఏం ప్రాబ్లం కాదులే, ఇంటర్ వరకు డిగ్రీ వరకు పెరుగుతారు. చాలా సంతోషం అమ్మ, మీ ఇంటికి వచ్చాము. నాకు కొన్ని మంచినీళ్ళు ఇవ్వు.
ఏదా రిజిస్టర్ ఏది ఆ పిల్లగాడు?
ఇప్పుడే ఐదు నిమిషాల క్రితమే ఛాయ్ తాగాను. పది అరగ అర ఆయన అరగంట క్రితమే అన్నం తిని బయలుదేరాము.
చాయ్ పెడ తాగండి సార్ కొంచెం.
ఎక్కడ? మా మార్కాపురంలో.
మార్కాపురం.
కాబట్టి ఇప్పుడు నేను తినలేను, తాగలేను. మీ మీ కుటుంబం ఇక్కడ ఇక్కడ ఎవరెవరు అసలు అన్న వాళ్ళను పరిచయం
ఎందుకంటే మేము అభిమానించాం కానీ ఉత్త అభిమానం అయిపోయింది మా నా దృష్టిలో.
ఏం కాదు.
అక్కడికి రాలేకపోయాము, కష్టమైంది. ఫస్ట్ నుంచి కూడా మేము ఫాలో అవుతుంటాం మిమ్మల్ని. అసలు మేము చిన్నప్పటి నుంచి కూడా మాకు వేరే వేరే, అందువల్ల మేము మిమ్మల్ని ఎక్కువ ఫాలో అవుతున్నాం.
చైతన్యం. Thank you.
ఒక రకంగా చెప్పాలంటే ఆయన పెద్ద అయిన తర్వాత మీ మీద ఎక్కువ అభిమానం. ఎందుకంటే చదువుకున్న జ్ఞానం ఉంది, చదువుకున్న జ్ఞానంతో చాలా చేస్తున్నారు, మీ శక్తికి మించి చేస్తున్నారు.
అమ్మో.
మేడం గారు కూడా ఈ మధ్య ఏదో పెట్టారని గ్రూపులు పెట్టారు, పోయింది సెల్లు, పోయి కొత్త సెల్లు తీసుకుని అన్నీ పోయినాయి, దాచిపెట్టుకున్న అన్నీ పోయినాయి. లేకుంటే దాచిపెట్టుకుంటాను, సేవ్ చేసుకుంటాను మెసేజ్లు అన్నీ. కొత్త సెల్లు తీసుకుని ఏం ఎక్కల. అది మిమ్మల్ని వచ్చి నేను కూడా పర్సనల్ కలవాలనుకున్నాను. మాదైతే అసలు జేకొందూరు మండలం చందలూరు అని, అక్కడ ఒంగోలుకి ఇంకా ఒక ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం. జాబ్ రీత్యా నేను గిద్దలూరులో ఉండి మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని కలవాలనే వచ్చాను. కేవలం మీ మీరు వస్తున్నారని తెలిసి కలవాలని వచ్చి కలిసి మాట్లాడొచ్చాను. మీకు గుర్తులేదు కానీ మాట్లాడి సెకండ్ తీసుకొని మాట్లాడొచ్చాను.
అవును.
ఏదో ఒకటి రెండు సందర్భాల్లో మీరు ఇచ్చిన మెసేజ్ ఫాలో అయ్యాను. మళ్ళీ కలవాలనుకుంటున్నాను అని నేను చిన్నప్పటి నుంచి కూడా అన్ని కార్యక్రమాలు నా చేతి మీదుగా జరుగుతుంటాయి మా గ్రామంలో. చిన్న ఏదన్నా కానీ అంబేద్కర్ కానీ ఏమన్నా కానీ. అయితే నాకు ఈ ఉద్యోగ రీత్యా ఈ మధ్య ఒక మూడేళ్ళు నాలుగేళ్ళు కొంచెం సీజనల్గా కొంచెం హెల్త్ ట్రబుల్స్ రావటం వల్ల అంత యాక్టివ్గా ఉండలేకపోయాను. ఇప్పుడు మళ్ళీ రేపు ఏదన్నా ఆరు కూడా ఏదన్నా ప్రోగ్రామ్ ప్లాన్ చేస్తున్నాను. ఇంకొక రెండేళ్ళకి కూడా ఏదన్నా ప్లాన్ చేసి మిమ్మల్ని పిలవాలి, మీరు రావాలని నేను అడగాలని అనుకుంటున్నాను. అనుకోకుండా మీరు ఫోన్ చేస్తే నాకు చాలా సంతోషం. ఇటు వచ్చాను, ఈ రూట్కి వచ్చాను అనుకోకుండా మీరు ఫోన్ చేస్తే నాకు చాలా సంతోషం. ఎందుకంటే నేను వచ్చి మిమ్మల్ని రిక్వెస్ట్ చేయాలనుకుంటున్నాను, ఇక్కడ అక్కడికి పిలిపియాలని. అది
తప్పకుండా తప్పకుండా.
ఎందుకంటే మేము హాస్టల్లో చదువుకున్నాం కాబట్టి మాకు అప్పుడు ఆ భావాలు ఇక ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి ఆ భావాలు ఉన్నాయి. మాకు రాజకీయ క్లాసులు కూడా జరిగినాయి. మేము హై స్కూల్లో ఉన్నప్పుడే మా మా గ్రామంలో పెద్ద పెద్ద అదే కమ్యూనిస్టులు అప్పుడు వాళ్ళు వచ్చి రాజకీయ తరగతులు, కొద్దిగా హై స్కూల్ నుంచి ఇంటర్మీడియట్కి వచ్చేలేకైతే హేతువాదులు, జన విజ్ఞాన వేదిక వాళ్ళు, తర్వాత ఇక అంబేద్కరిస్టులు, ఇక వరుస రాడికల్స్ కొన్నాళ్ళు వీళ్ళ మాటలు వింటారవటం వల్ల ఇంకా వేరే
అవకాశం రాలే అటువైపు.
ఇంకా అవకాశం రాలే.
మీరే
మీ అందువల్ల మీ మీద మీరు చేసే సేవకు మాత్రం హ్యాట్స్ ఆఫ్ అంతే, ఏమి చెప్పలేము. మీరు శక్తికి మించి చేస్తున్నారు. పెద్ద పెద్దోళ్ళు చేశారు కానీ మాకు కత్తి పద్మారావు గారు కాదు ఇంత అవేర్నెస్, అంబేద్కరిజం ఇంత అవేర్నెస్ తేలా.
ఉమ్, ఉమ్,
మేము మేము ఇప్పుడు ఎనభై ఏడులో డిగ్రీ శర్మ కాలేజీ, ఎనభై తొమ్మిది కాదు తొంభై రెండుకి హెచ్ఆర్లో పీజీ అయిపోయింది.
ఉమ్, ఉమ్.
కొన్నాళ్ళు అట్ట ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ప్రైవేట్గా చేసుకుంటా ఏదో అవకాశం కొద్దీ, అంబేద్కర్ గారు ఇచ్చిన అవకాశం కొద్దీ డిపార్ట్మెంట్లో వచ్చాం. అభిమానం
మీరు ఎక్కడ,
మా మాది ఏం లేదు సార్, మామూలే.
ఏ ఊరైనా ఇక్కడైనా?
ఇక్కడ ఇక్కడ.
ఏ మీ పిల్లలు ఏం చదువుతున్నారు, ఏం చేస్తున్నారు?
మా పిల్లలు ఇంటర్ ఫస్ట్ ఇయర్.
ఉమ్,
అమ్మాయి మామూలుగా ఇంటర్ అయిపోయింది. ఇంకొక అమ్మాయి, అది ఇద్దరు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి.
ఉమ్. ఓకే. మీరు నా నేను మీకు ఎలా ఎక్కడ దొరికాను?
సెల్లోనే చూసుకో.
<laughs> ఫేస్బుక్, you వాట్సాపేనా?
ఫేస్బుక్ కాదు, ఓన్లీ యూట్యూబే నేను చూసేది.
ఆ,
యూట్యూబ్లో మామూలుగా పాటలు వస్తాయి కదా, రాజేష్ పాటలు ఎక్కువ వింటా.
అవును. ఆ.
తర్వాత మీ
<laughs> మంచిగా అనిపిస్తుందా మీ నాన్న?
అట్లా ఒకసారి ఫోన్ చేశాను నేను మీకు.
అవునవును. అప్పుడు మీ పేరు పక్కన ఎర్రగుంటపాలెం అని రాసుకున్నా.
ఆహా.
మామూలుగా నాకు ఫోన్ చేయకపోతే మీ నంబర్ నాకు తెలీదు.
అదే అదే.
మీరు ఎప్పుడో ఒకసారి ఫోన్ చేసి మీ పేరు, ఊరు, జిల్లా చెబితే రాసుకుంటాను కదా, అప్పుడు నాకు తెలుస్తుంది. చాలా సంతోషం.
మీది అసలు ఊరైతే మా దగ్గర ఇక్కడ ఎర్రగొండపాలెం కింద ఉంది.
ఉమ్. ఆ, సరే. ఫోన్ నెంబర్ కూడా వేశారు కదా.
తప్పనిసరిగా
ఉమ్.
మా తమ్ముడు సార్ బాబాయ్ కొడుకు.
ఎప్పుడన్నా వచ్చి కలుస్తాం.
హాయ్ తమ్ముడు, how are you?
కూర్చోండి.
నేను తెలుసా నీకు?
తెలుసు సార్. ఇప్పుడే చూసా బయట బయట నరేష్ గారు వచ్చారంటే నేను ఇప్పుడే వస్తున్నాను కోసం కలుద్దాం.
ఎట్లా ఎట్లా? అవునా?
పర్లేదు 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 sir.
No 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 equality. నేనేం పెద్ద అది కాదు కదా. ఏం చదువుకుంటున్నావు?
బట్టల షాప్, రెడీమేడ్ షాప్ సార్ ఇక్కడ.
ఓ బిజినెస్ షాపా వర్కా?
Shop sir, own shop.
Very nice.
అన్న వాళ్ళ తమ్ముడు సొంత సార్, మెయిన్ రోడ్లో బస్ స్టాండ్ పక్కన కాంప్లెక్స్.
ఎక్కడ ఎక్కడ పెట్టావు? Very good. ఎక్కడి నుంచి? సోలాపూర్ నుంచి, సూరత్ నుంచి వస్తాయా?
బెంగళూరు నుంచి హైదరాబాద్.
ఆర్డర్స్ కోసం వెళ్తావా లేక వాళ్ళే వస్తారా?
ఎప్పుడన్నా సీజన్ బట్టి ఆర్డర్ కోసం, లేదంటే నార్మల్ ట్రాన్స్పోర్ట్.
ఏ ఏం చదువుకున్నావు తమ్ముడు? ఏ లేదు, నీ పేరు, ఫోన్ నెంబర్ అంతే.
నేను
ఇంకా పేరు రాసేయమ్మ.
ఉమ్. ఉమ్. ఏం పేరు అన్నావు?
గుంటి కిరణ్ సార్.
కిరణ్. గుంటి అశోక్ వాళ్ళ తమ్ముడు. అన్న కొడుకులు వాళ్ళు?
అవును.
వాళ్ళ అన్న
ఈ అన్న కొడుకులు
ఇంకా లేరు సార్.
అంతే సార్, ఏం లేదు.
రాలేదు.
తమ్ముడికి ఒక కొడుకు, అశోక్ తమ్ముడికి ఒక కొడుకు, ఆ చిన్న అబ్బాయి.
ఆ, ఆ, ఓకే.
వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు.
ఆ, మరి మీ వారు అంటే అశోక్ వాళ్ళ నాన్న ఎంతకాలమైంది చనిపోయి?
టెన్ ఇయర్స్ వస్తుంది సార్, రెండు వేల పదహైదు.
పది సంవత్సరాలు. ఉమ్.
ఫోటో.
చేసింది.
ఉమ్, దా.
వెళ్తా సార్, అప్పుడప్పుడు మీటింగ్ కూడా వెళ్తాం సార్. అన్న అన్న నేను.
ఓకే, ఇది కనిపించేలా పెట్టు.
Okay sir.
చాలా సంతోషం. ఇది నీకు ఒకటి. ఉమ్, సుజాత ఇట్లా పట్టుకో. ఒకటి మీకు. అమ్మ రండి, ఇటు రండి. మీకు కూడా ఇస్తాను సార్.
ఫోటో.
ఉన్నాయి అటువైపు రండి.
సరే సరే.
ఇప్పుడు స్థలం పెరిగింది. రండి రండి. సుజాత. ఏం
చూసుకోండి, ఇబ్బంది. ఇప్పుడు వాట్సాప్ పెడితే అయిపోయాము.
కొంచెం అంటే కొంచెం. మంచి సెంటర్ కదా ఇది. ఇంకా తక్కువ పోతుంది, చాలా సగం పోసింది. Thank you baby.
నిండా పోసారే.
ఇప్పుడు సమయము ఒంటి గంట ముప్పై నిమిషాలు. మా ప్రయాణం ఇంకా ముందుకు సాగుతుంది.
వజ్రాల వేటలో మేమున్నాము. ఆల్రెడీ మా మాకు ఇజ్జల బోళ్ళు అని వజ్రాలు దొరికాయి. ఇప్పుడు గిద్దలూరులో ఉన్న వజ్రాలను కలవడానికి, మార్కాపురంలో ఉన్న వజ్రాలను కలవడానికి, మాచర్లలో ఉన్న వజ్రాలను కలవడానికి పోతున్నాం మేము. ఓకే, నేను మీకు అది పెడతా, గమ్మత్తుంటుంది. ఓకే.